నేను రీసెంట్గా boya M1 mic order చేశానండి. దీని నుంచి బెస్ట్ అవుట్పుట్ ఎలా తెచ్చుకోవాలంటే ప్లేస్టోర్లో voice recorder యాప్ ఇన్స్టాల్ చేయండి. ఈ యాప్కి 50 మిలియన్ ఇన్స్టాల్స్ ఉన్నాయండి. సెట్టింగ్స్లో ఈ చేంజెస్ చేసి voice రికార్డ్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు boya M1 mic review చేయబోతున్నాను.
ఈ ఫైల్ని ఫోన్లో ఏదో ఒక లొకేషన్లో సేవ్ చేయండి.
కొంచెం నాయిస్ అయితే రికార్డ్ అవుతుందండి. ఆ నాయిస్ని ఎలా రిమూవ్ చేయాలో చూద్దాం.
బ్రౌజర్లో audioenhancer.ai website open చేసి ఇందాక సేవ్ చేసిన ఫైల్ని ఇక్కడ అప్లోడ్ చేసి choose enhancement, reduce the background noise, select content type, voice recording, enhance media. I'm not a robot.
నేను ఇలా రికార్డ్ చేసిందే మీకు వినిపిస్తున్నాను. చాలా స్పష్టంగా ఉంది.
ఇక్కడ ఫైల్ డౌన్లోడ్ చేసుకోండి. ఎంత బెటర్ అయిందో ఒకసారి విని చూద్దాం.
హలో ఫ్రెండ్స్, ఈరోజు boya M1 mic review చేయబోతున్నాను.
ఎంత క్లిస్టర్ క్లియర్గా ఉంది కదా. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నిటికీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for your support.